హాయ్ ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ లో, అంటే ఆదివారం రోజు జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ లో అయితే మాత్రం బిగ్ బాస్ టీం వచ్చేటప్పటికి బిగ్ బాస్ షో మొత్తం మునిగిపోయినా, సీజన్ మొత్తం సంకనాగిపోయినా, సర్వనాశనం అయిపోయినా సరే ఆ తనూజను వచ్చేటప్పటికి హైప్ ఇచ్చి పైకి లేపాలనే ఉద్దేశంలో ఉన్నట్లయితే నాకు అనిపించింది. ఎందుకంటే తను అన్ని మిస్టేక్స్ చేస్తున్నా, అన్ని బ్లండర్స్ చేస్తున్నా సరే తనకు అంత హైప్ ఇస్తున్నారు. వాళ్ళు హైప్ ఇవ్వడమే కాకుండా నాగార్జున సార్ చేతి కూడా ఈ హైప్ ఇప్పించేస్తున్నారు. అంటే ప్రతి సీజన్ లో నాగార్జున గారి హోస్టింగ్ అయితే సూపర్ గా ఉంటుంది. ఈ సీజన్ లో కూడా నాగార్జున సార్ అయితే హోస్టింగ్ సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇలా మనం అనుకునే తరుణంలోనే నాగార్జున గారి చేత ఇంత హైప్ ఇవ్వడము, చూసే ఆడియన్స్ మొత్తం ఏమి ఎంత హైప్ ఇస్తున్నారు తనుజకి, తను చేసిన తప్పులు నాగార్జున గారికి కనబడట్లేదా? నాగార్జున గారు వీకెండ్ లో వచ్చేటప్పటికి అందరికి కడిగి పారేస్తారు, ఎవరి తప్పుల్ని మీరు ఈ తప్పు చేశారని చెప్పి వేలెత్తి చూపించి వాళ్ళందరినీ కరెక్ట్ చేసుకునే విధంగా అయితే మాట్లాడతారు. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ నాగార్జున సార్ గారి ముందు తప్పులు జరుగుతూ ఉన్నాయి. అంటే సీజన్ లో వారం మొత్తం ఎపిసోడ్ లో జరిగే తప్పులు కాకుండా ఇక్కడ సీజన్ లో నాగార్జున సార్ గారి ముందు తప్పులు జరుగుతున్నా సరే తనైతే అసలు పల్లెత్తి మాట్లాడకుండా ఆ తనుజని అంత హైప్ ఇవ్వడం అయితే జనాలకు నచ్చట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ పిఠాపురం ఆర్యన్ వచ్చేటప్పటికి కళ్యాణ్ మనసులో ఏం లేదు, తనుజ మనసులో ఏం లేదు, మీరు చాలా ప్యూర్ గా ఉన్నారు, మీ బాండింగ్ స్వచ్ఛమైనది, మధురమైనది, తేనె లాంటిది, ఇలాంటి కబుర్లన్నీ చెప్పారు ఆయన. అంటే అంత స్వచ్ఛమైన బాండింగ్ అయితే కళ్యాణ్ వచ్చేటప్పటికి తనుజను నువ్వు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లాగా ఉన్నావు, అందుకోసమే నువ్వంటే నాకు ఇష్టము అని చెప్పేసి తనుజ చుట్టూ తిరగడము, మళ్ళీ రాసుకుని పూసుకుని తిరగడాలు, చేతులు వేసుకోవడాలు, మళ్ళీ నామినేషన్ టైంలో తనుజ వచ్చేటప్పటికి ఇక్కడ చేయి వేయి, ఇక్కడ చేయి వేయి, నాకు ఏం ఇబ్బంది లేదు అని చెప్పి నామినేషన్ లో తన చేత చేయి వేయించుకోవడాలు, ఇవన్నీ చూస్తుంటే అది ప్యూర్ బాండింగ్ లాగా చెప్పేసి ఆడియన్స్ కనబడతా ఉందా? మరి ఆయనకి ఎలా కనబడిందో నాకు అర్థం కాలేదు. అయితే కళ్యాణ్ వచ్చేటప్పటికి సేవ్ అయిన సందర్భం, సేవ్ అయితే నేను మీకు విషయం చెప్తానని చెప్పి చెప్పడము, నాగార్జున సార్ అయితే మాత్రం ఆ విషయం ఏంటో మా అందరి ముందు క్లారిఫై ఇవ్వాలి, మా ముందే చెప్పాలని చెప్పడంతో యాక్టివేషన్ రూమ్ లో పిలిపించి కళ్యాణ్ని అడుగుతారు, ఏమని, నువ్వు చెప్తా అన్నావు కదా మా ముందు అందరి ముందు మాకు తెలిసేలాగా చెప్పాలని చెప్పి చెప్పడంతో అది సోది, ఏది మన అందరికీ తెలిసిందే, చాలా సార్లు చూసాం మనము, తనుజ చాలా సార్లు విన్నది, ఇదంతా ఒక మాట మార్చినట్టయితే మాత్రం నాకు అనిపించింది. ఇప్పుడు తనుజ కూడా అదే చెప్తా ఉంది, ఇది ఈ విషయాలన్నీ నాకు చాలా సార్లు చెప్పాడు అని చెప్పి తనుజ కూడా చెప్పింది. అంటే అక్కడ కళ్యాణ్ వచ్చేటప్పటికి మాట మార్చాడు అనే ఉద్దేశంలో అయితే మాత్రం నాకు అనిపించింది. తనుజ కూడా చాలా అక్కడ ఫ్రస్ట్రేషన్ గా కనిపించింది. ఎందుకంటే ఏం చెప్తాడా, కొంప తీసి ప్రపోజ్ ఏమైనా చేస్తాడా అందరి ముందు అని చెప్పి తను కూడా చాలా భయపడతా ఉంది. ఫైనల్ గా thank God అని చెప్పేసి తను కూడా అనుకుంది. నాగార్జున సార్ అయితే ఈ విషయం అయితే ఇక్కడ దాకా రావడం దేనికి, హౌస్ లోని అందరి ముందు చెప్పొచ్చు కదా అనే లెక్కలో అయితే మాత్రం నాగార్జున సార్ అయితే మాట్లాడతారు. నేను రాత్రి జరిగిన టాస్క్ లో అదే ఆ ఎల్లో స్టోన్ గెలుచుకునే టాస్క్ లో వచ్చేటప్పటికి తనుజ ఆ పజిల్ పేర్చే ప్రక్రియలో అయితే మాత్రం చాలా మిస్టేక్ చేసింది. పైది కిందది, కిందది పైగా ఒక ఐ గుర్తు మాత్రమే కరెక్ట్ గా ఉంది. కదమాది మొత్తము కరెక్ట్ గా సెట్ చేయకుండా ఒకటి పైకి పెట్టి అటు ఇటు పెట్టి ఇలా చేసేసి తొందరగా వచ్చేసి ఆ రింగ్ అయితే వేసి ఆ డైమండ్ అయితే మాత్రం తను గెలుచుకుంది. అసలు అక్కడ చాలా ఫౌల్ గా ఆడినట్టుగా మనకు కనబడింది. ఎందుకంటే తనుజ కూడా చాలా హింట్లు ఇస్తుంది, కీస్ అక్కడ ఉన్నాయి, అట్లా కాదు ఇట్లా పెట్టు అని చెప్పి చాలా క్లూ ఇస్తా కనబడింది. తర్వాత డిమాన్ వచ్చినప్పటికీ హ్యాండ్ రేస్ చేసి తనుజ ఫౌల్ ఆడింది సార్, అక్కడ సరిగ్గా కరెక్ట్ గా పెట్టలేదు, పైది కిందకి కిందకి పైకి పెట్టింది, అక్కడ వరుస క్రమంలో అయితే మాత్రం తను పేర్చిన ఫజిల్ అయితే లేదు అని చెప్పి చెప్పగా నాగార్జున గారు అయితే అక్కడ చాలా మిస్టేక్ చేసినట్టుగా అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఆ డిమోన్ చెప్పగానే నాగార్జున సార్ అయితే మాత్రము మాధురి మీద కాస్త ఫైర్ అవుతారు, సంచాలకుగా మీ డిసిషన్ తప్పు అని చెప్పి గట్టిగా ఆమెని మందలించే విధంగా అయితే మాట్లాడతారని చెప్పి అనుకున్నారు. అక్కడ వచ్చేటప్పటికి డిమాన్ చెప్తూ ఉండగానే అంటే ఆ వాళ్ళ వర్షన్ ఏంటంటే దేవుడు ప్రతి చోట ఉండలేడు కాబట్టి అమ్మను సృష్టించాడు అనే సామెత ఒకటి ఉంది. అదే సామెత ఇక్కడ కూడా వర్తింపు చేస్తున్నారు. అంటే బిగ్ బాస్ అన్ని చోట్ల ఉండడు కనుక సంచాలకుని సృష్టించాడు అనే ఉద్దేశంలో అయితే మాట్లాడుతూ సంచాలక డిసిషన్ is a final decision గా, అంటే వాళ్ళు ఎంత ఫౌల్ అయినా సరే ఇప్పుడు వీకెండ్ లో ఎవరో ఒకరు సంచాలకు పెట్టేసి బిగ్ బాస్ గేమ్ ఆడిస్తే దాంట్లో ఫౌల్ జరిగితే అది వేరే విషయం. అది నాగార్జున సార్ హోస్టింగ్, అందరినీ మందలించాల్సిన నాగార్జున గారి ముందే ఒక ఫౌల్ జరుగుతుంది. మాధురి అంత క్లియర్ కట్ గా ఫౌల్ చేస్తా ఉంది, తనుజ కూడా అక్కడ అన్ఫేర్ గా ఆడింది. అక్కడ అన్ఫేర్ గా ఆడి పజిల్ మొత్తం పూర్తి చేయకుండానే అక్కడ రింగ్ వేసి గోల్డెన్ డైమండ్ అయితే గెలుచుకుంది. ఇది కరెక్ట్ గా ఒక ఫౌల్ అనిపిస్తుంది. దీన్ని కూడా నాగార్జున గారు సమర్థిస్తున్నారు. అంటే నాకు తెలిసి తనుజ గారికి అయితే మాత్రము కప్పిచ్చి బయటకు పంపించేయడం అయితే ఖాయం లాస్ట్ లో అయితే. ఇంకా అందరూ ఎవరు ఎన్ని విధాలుగా ఆటలాడినా సరే, ఎంతమంది ఆడియన్స్ ఎన్ని ఓట్లు వేసుకున్నా సరే అక్కడ వాళ్ళు బిగ్ బాస్ టీం వాళ్ళు తనుజ కప్పించి పంపించేయాలనే ఉద్దేశంలో ఫిక్స్ అయినట్టుగా నాకు తెలుస్తుంది. అక్కడ ఎపిసోడ్ వైజ్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ లోనే నాగార్జున గారు అయితే మాత్రము నామినేషన్ లో ఉన్న సభ్యుల్లో నుంచి అయితే మాత్రం ఇద్దరిని అయితే సేవ్ చేశారు. ఫస్ట్ వచ్చేటప్పటికి రీతుని సేవ్ చేయడము, తర్వాత తనుజని, ఇద్దరిని అయితే మాత్రము స్టార్టింగ్ లోనే సేవ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి Bigg Boss golden buzzer task అయితే పెట్టారు. అంటే మనం గత ఎపిసోడ్ లో చూసుకున్నట్లయితే ఇమాన్యుయల్ ద్వారా ఎంపికైన నలుగురు కంటెస్టెంట్స్ అంటే గోల్డెన్ బజర్ టాస్క్ అర్హులు ఎవరంటే సుమన్ శెట్టి, రీతు, డిమోను, తనుజ, ఈ నలుగురిని అయితే మాత్రము ఇమాన్యుయల్ ద్వారా ఎన్నుకోబడ్డారు. వీళ్ళ నలుగురిలో అయితే మాత్రం ఒక టాస్క్ అయితే పెట్టారు. ఆ టాస్క్ వచ్చేటప్పటికి పజిల్ పేర్చే టాస్క్. దాంట్లో వచ్చేటప్పటికి తనుజ అయితే మాత్రమే విన్ అయ్యి గోల్డెన్ డైమండ్ అయితే మాత్రం అందుకుంది. టాస్క్ సంబంధించి డిమాన్ అయితే మాత్రం అక్కడ ఫౌల్ జరిగినట్టయితే నాగార్జున సార్ ముందు చెప్పడము, నాగార్జున సార్ అయితే అంటే అక్కడ పజిల్ అయితే కరెక్ట్ గా సెట్ చేయలేదు అని చెప్పేసి డిమాన్ అయితే నాగార్జున సార్ అయితే చెప్పడము, నాగార్జున అయితే మాత్రము సంచాలక డిసిషన్ వచ్చేటప్పటికి ఫైనల్ డిసిషన్ అని చెప్పేసి అక్కడితో ఆ టాస్క్ ని ముగించేశారు. నాగార్జున గారు అయితే మాత్రం ఒక బ్లాక్ కేస్ ని ఇమాన్యుయల్ ని ఎవరికి ఇస్తావని చెప్పి అడగగా, అంటే తన కెప్టెన్సీ సజావుగా సాగాలంటే ఈ బ్లాక్ కేస్ ని నువ్వు ఎవరికి ఇస్తావు, ఈ ఇన్విజిబుల్ జాకెట్ ఇది వేసుకున్న వాళ్ళు ఈ వారం మొత్తం ఎవరితో మాట్లాడకూడదు, వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదు అనే ఉద్దేశంలో అయితే మాత్రం చెప్పడము, ఇమాన్యుయల్ టక్ అని చెప్పేసి సంజన గారికి ఇస్తానని చెప్పి చెప్పడము, సంజన గారు అయితే నాకు వద్దు, నువ్వేంట్రా, నువ్వు అసలు నా కొడుకు అయినా, నా టీంలో ఆడవు, నన్ను సపోర్ట్ చేయవు, ఏదన్నా నీ గురించి ఎవరన్నా అడిగితే టక్ అని చెప్పి నా మీద రుద్దడానికి ప్రయత్నిస్తావు అని చెప్పేసి అక్కడ గట్టిగా వాయిస్ అయితే రేస్ చేయడం జరుగుతుంది. నాగార్జున గారు అయితే సంజన గారికి 100 సెకండ్స్ అయితే టైం ఇస్తారు. అంటే అందరినీ కన్విన్స్ చేయాలి, నేను దీనికి అర్హులను కాదు అని చెప్పి అందరినీ కన్విన్స్ చేసే లెక్క అయితే మీకు ఈ జాకెట్ అయితే రాదు అని చెప్పి చెప్పడము. సంజన గారు వచ్చేటప్పటికి అక్కడ అందరినీ కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. అయితే మాత్రము సగానికి 50-50 అంటే టై అవుతుంది. ఫైనల్ డిసిషన్ వచ్చేటప్పటికి ఇమాన్యుయల్ చేత చెప్పించడము, ఇమాన్యుయల్ అయితే మాత్రము అయితే ఇమాన్యుయల్ సంజన గారికి అయితే ఆ బ్లాక్ కేస్ ని అయితే మాత్రము ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ సేవింగ్ ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఈ సేవింగ్ ప్రక్రియలో భాగంగా దివ్య అయితే మాత్రము నెక్స్ట్ సేవ్ అవడం జరుగుతుంది. అట్లాగే ఈ రెండు అంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ రెండు టీంలుగా విభజించి, అంటే నిఖిల్ గౌరవ్ టీంలు రెండు టీంలు విభజించి టాస్క్ అయితే పెడతారు. అంటే అక్కడ సెలబ్రిటీస్ ఫోటోలు కనబడతా ఉంటాయి, దాని బ్యాక్ సైడ్ ఒక ఐటమ్ ఉంటుంది, దానికి సంబంధించిన పాట పాడే విధంగా అయితే మాత్రము టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్ లో అయితే మాత్రము నిఖిల్ టీం విన్నర్ గా నిలిచింది. అట్లాగే ఇదే రెండు టీం ని బ్లైండ్ టాస్క్ అని చెప్పేసి రెండు టీంల మధ్య మళ్ళీ టాస్క్ అయితే పెడతారు. అంటే బ్లైండ్ టాస్క్ అంటే ఇద్దరు సభ్యులు వచ్చేటప్పటికి కళ్ళ గంతలు కట్టుకొని ఒక సభ్యుడికి అయితే మాత్రము ఒక ఐటమ్ అయితే తినిపించడం జరుగుతుంది. దాన్ని కరెక్ట్ గా గెస్ చేసి వేరే అతని ఎక్స్ప్లెయిన్ చేయడంతో తనైతే మాత్రం కరెక్ట్ గా సమాధానం చెప్పే విధంగా అయితే మాత్రం ఈ టాస్క్ అయితే సాగింది. కాస్త సరదాగా ఈ రెండు టాస్క్లు అయితే మాత్రం మధ్యలో కాస్త సరదా సరదాగా సాగిన ఎంటర్టైన్మెంట్ అనిపించింది. దీంట్లో అయితే మాత్రము గౌరవ్ టీం అయితే విన్ అవుతుంది. నెక్స్ట్ సేవింగ్ వచ్చేటప్పటికి రాము రాథోడ్ అయితే సేవ్ అవుతాడు. అట్లాగే ఫైనల్ గా వచ్చేటప్పటికి రమ్య, సంజన వచ్చేటప్పటికి ఈ ఇద్దరైతే మాత్రం నామినేషన్ లో మిగులుతారు. వీళ్ళిద్దరిని యాక్టివిటీ రూమ్ లోకి పిలిపించి వారిద్దరి మధ్య అయితే మాత్రము నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అంటే రెండు మేఘాల లాగా సృష్టించి ఎవరి మేఘాల నుంచి వాటర్ అయితే కారుతా ఉందో వాళ్ళైతే సేవ్ అవుతారని చెప్పి చెప్పడము, ఆ సంజన ఫైనల్ గా సంజన అయితే సేవ్ అవడము, రమ్య వచ్చేటప్పటికి ఎలిమినేట్ అయిపోయి నాగార్జున సార్ దగ్గరికి వెళ్ళిపోవడము.
నాగార్జున సార్ అయితే మాత్రం రమ్యను ఒక టాస్క్ అయితే ఇస్తారు. అంటే ఒక ఐదుగురు కంటెస్టెంట్స్ ఫోటోలను తీసుకుని తగిన కారణాలు చెప్తూ ట్రాష్ లో వేయాలని చెప్పేసి చెప్పడము. రమ్య వచ్చేటప్పటికి స్టార్టింగ్ లో కళ్యాణ్ గురించి చెబుతూ, కళ్యాణ్ వచ్చేటప్పటికి తన బిహేవియర్ నాకు నచ్చలేదు, అంటే నిబ్బా నిబ్బి లాగా బిహేవ్ చేస్తున్నాడు, ఆ తర్వాత ఈ లవ్ ట్రాక్లు పెట్టుకోకుండా తన ఆట ఆడాలి అనే ఉద్దేశంలో అయితే మాత్రం తన గురించి చెబుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి దివ్య గురించి మాట్లాడుతూ, దివ్య వచ్చేటప్పటికి తనకు చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది, చిన్నదానికి కాని దానికి కూడా ఎక్కువ కోపడతా ఉంది. భరణి గారు హౌస్ లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత తన బిహేవియర్ చాలా మారిపోయింది, తన బిహేవియర్ చాలా మారింది అనే ఉద్దేశంలో అయితే మాత్రము తన గురించి చెబుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి తనుజ గురించి మాట్లాడుతూ, తనుజ వచ్చేటప్పటికి కంటెస్టెంట్స్ ని తొందరగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుంది అనే ఉద్దేశంలో తన ఫోటోని అయితే ట్రాష్ లో వేస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి గౌరవ్, ఇతనైతే మాత్రం ఆటలో రాక్షసుడు, తనకి ఎన్ని దెబ్బలు తగిలినా కానీ తను అసలు పట్టించుకోడు, నేనే గెలవాలి అనే ఆలోచనలో ఉంటాడు, తనకి ఇగో ఎక్కువ అనే ఉద్దేశంలో అయితే మాత్రం తన గురించి మాట్లాడుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు డిమాన్ గురించి మాట్లాడుతూ తన ఆట తన ఆడే విధంగా తన ఆటను మార్చుకోవాలి అనే ఉద్దేశంలో అయితే మాత్రం తన గురించి మాట్లాడుతుంది. లాస్ట్ లో వచ్చేటప్పటికి ఇమాన్యుల్ కాస్త కామెడీ వేలో అయితే మాత్రం రమ్య గురించి మాట్లాడతాడు. అంటే బిగ్ బాస్ నా గురించి పంపించిన ఇద్దరు లేడీస్ ని అయితే మాత్రము బిగ్ బాస్ బయటికి పంపించేశారనే వర్షంలో మాట్లాడుతూ సరదాగా ఫన్నీగా ఫన్ జనరేట్ చేస్తాడు. ఫైనల్ గా వచ్చేటప్పటికి ఈ వారం ఎలిమినేషన్ లో అయితే మాత్రం రమ్య ఎలిమినేట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.